సో అంటే జనరల్గా పబ్లిక్కి అసలు ఈ క్రిమినల్ కేసుకి ఈ సివిల్ కేసుకి అసలు డిఫరెన్స్ తెలియదు. ఎందుకంటే జనరల్గా మన ప్రాపర్టీస్ మీద ఎవరైనా దాడి చేయడానికి వచ్చినప్పుడు సో ఇమీడియట్గా ఉన్నటువంటి ఆప్షన్ police స్టేషన్కి వెళ్తూ ఉంటాం. సో జనరల్గా ఈ సివిల్ కేసులకి క్రిమినల్ కేసులకి మెయిన్గా లైన్ అంటే డిఫరెంట్ లైన్ ఎక్కడ ఉంటుంది అనుకోవచ్చు?
మంచి క్వశ్చన్ అడిగారు శ్రవణ్ గారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, చాలామంది నాకు దగ్గరికి వచ్చే కేసెసే చాలామంది సార్ police వారు బెదిరిస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పి సివిల్ కేసెస్లో వస్తుంటారు. అప్పుడు నేనే సదరు police వారితో మాట్లాడతాము, లేదంటే వాళ్ళు అప్పుడు కూడా వినకపోతే then national human NHRC, national human rights commission వాళ్ళని అప్రోచ్ అవ్వమనటము, లేదంటే మెజిస్ట్రేట్ వారి ద్వారా ప్రైవేట్ కంప్లైంట్ ఇప్పించడము, highcourt లో రిట్ వేయడము, ఇవన్నీ కాకపోతే మెయిన్ సదరు police వారు ఇట్లా సివిల్ కేసెస్లో వాళ్ళు అప్రోచ్ అవుతున్నారంటే నేను వాళ్ళ మీద, వాళ్ళ సూపరింటెండెంట్ ఆఫ్ police మీద కి కంప్లైంట్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళ ఐజీకి, డిఐజీకి వాళ్ళకు కూడా వీళ్ళ మీద పలానా మీ police ఆఫీసర్ పలానా స్టేషన్లో ఇలా చేస్తున్నాడని చెప్పి మనం కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇలాంటివి చాలా చేస్తాం మనం. వాటికి రెమెడీస్ కూడా ఉన్నాయి. police వారు ఒకవేళ మీ మీద ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే మనం సదరు police ఆఫీసర్ల మీద మనం కంప్లైంట్ ఇచ్చే ప్రక్రియలు, రెమెడీస్ కూడా జనరల్ పబ్లిక్ ఉన్నాయి. మీరు లాయర్లని మాలాంటి వాళ్ళని అడిగితే మేము చెప్తాం ఎలా చేయాలి ఏంటని, అదంతా ఓకే. కానీ ఇక్కడ మనం ఇంకోటి కూడా మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం కమింగ్ టు క్వశ్చన్, ఇక్కడ మనం ఎక్కడ ఒక లైన్ డ్రా చేయాలి అంటే సివిల్ కేసెస్కి క్రిమినల్ కేసెస్కి డిఫరెన్స్ ఏంటి, అది మంచి క్వశ్చన్. అది ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే శ్రవణ్ గారు, ముఖ్యంగా సివిల్ కేసెస్ అనేది ఎనీ ల్యాండ్ డిస్ప్యూట్స్, అంటే ఒక ల్యాండ్కి సంబంధించింది, ఒక ఇంటికి సంబంధించింది, ఇవన్నీ సివిల్ కేసెస్ కింద వస్తాయి. At the same time family cases, marital disputes అంటే పెళ్లికి సంబంధించినవి, ఫ్యామిలీలకు సంబంధించిన ఇలాంటివి ఏదైనా సరే సివిల్ కోర్టులో ఏదైతే మనం కేసులు వేసి తేల్చుకోవాల్సిన కేసులు ఉంటాయో అవన్నీ సివిల్ కేసెస్ కింద పరిగణించబడతాయి. అందులో police వారి జోక్యం ఉండకూడదు. ఒకవేళ ఉన్నా కూడా అది చట్టరీత్యా నేరం అది. సో police వారు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నట్టే, వాళ్ళ యొక్క డ్యూటీస్ని, వాళ్ళ యొక్క అధికార దుర్వినియోగం చేస్తున్నట్టే. సో అలాంటప్పుడు మనం అలాంటి సదరు police వాళ్ళ మీద కూడా కంప్లైంట్లు ఇచ్చే ప్రక్రియలు మన దగ్గర ఉన్నాయి. సివిల్ డిస్ప్యూట్స్ ముఖ్యంగా ల్యాండ్ ఇష్యూ నేను చెప్పేది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ల్యాండ్ ఉంది మీది, మీ ల్యాండ్ మీద పలానా వేరే అవతల వ్యక్తి కబ్జా చేసి పెట్టాడు, మీరు దాని పరంగా మీరు సివిల్ కోర్టులో కేసు వేశారు, ఇతను ఇల్లీగల్గా నా దాంట్లో వచ్చాడని చెప్పి మీరు సివిల్ కోర్టులో ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు, అతను నా ల్యాండ్లోకి రాకూడదని. పలానా ఇంజంక్షన్ ఆర్డర్స్ అంటే ఈ కేసు తేలేంత వరకు టెంపరీగా అవతల వ్యక్తి మీద ఇంజంక్షన్ ఆర్డర్ అంటే మీరు అతను మీ ల్యాండ్లోకి అప్పటి వరకు ఈ కేసు తేలేంత వరకు రాకూడదు పలానా వ్యక్తి అని చెప్పి ఆ ఇంజంక్షన్ ఆర్డర్ అయ్యే కూడా తెచ్చుకోవచ్చు మీరు. సో ఇలాంటివన్నీ నడుస్తున్నప్పుడు police వారు ఈ రెండు పార్టీస్ని police స్టేషన్కి పిలిచి సెటిల్మెంట్ చేయడానికి చేయకూడదు. ఇవాళ రోజు తెలంగాణ గవర్నమెంట్ highcourt ఇలాంటి విషయం మీదే ల్యాండ్ మార్క్ కామెంట్ చేయడం జరిగింది. ఏంటంటే మీరు police వారు ఒక సివిల్ డిస్ప్యూట్ నడుస్తున్న ఒక కేసు నడుస్తున్న ల్యాండ్ మీద ఇద్దరు పార్టీస్ ఉన్నప్పుడు పలానా అవతల వ్యక్తి ఎవడైతే అసలు నిజంగా ఇల్లీగల్గా చొరబడుతున్నాడో అతను వచ్చి ఇలా చేయడం అనేది చాలా తప్పు. అతని కంప్లైంట్ని మీరు తీసుకొని మీరు స్టేషన్కి పిలిచి ఈ వేరే పార్టీని బెదిరించడం తప్పు. అట్ the same time ఈ రెండు పార్టీస్ ఇంకో పార్టీ ఎవరైతే అసలు యాక్చువల్ ఇంజంక్షన్ ఆర్డర్ ఉందో అతని చేతిలో, ఆ ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్న వ్యక్తికి మీరు సహాయం చేయకపోగా పైగా అవతల వ్యక్తి ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా వచ్చి చొరబడుతున్నట్టు నా ల్యాండ్లో అని చెప్పి మీకు కంప్లైంట్ ఇస్తే మీరు అలాంటప్పుడు మీరు అవతల వ్యక్తి మీద క్రిమినల్ ట్రెస్ పాసింగ్ ఆ కేసు వేసి యాక్షన్ తీసుకోవచ్చు. మీరు అది చేయకుండా ఎవడైతే ఇంజంక్షన్ ఆర్డర్ ఫేవరబుల్గా ఉందో అతని మీద మీరు రివర్స్లో దౌర్జన్యం చేసి అతనికి 41 CrPC, ఇప్పుడు అది సెక్షన్ 35 ఆఫ్ BNSS అయింది. సో అవి ఇచ్చేసి ఇప్పుడు ఇవాళ రోజు మీరు అతన్ని అరెస్ట్ చేసే విధంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం ఏంటి అని చెప్పి వాళ్ళకి గట్టిగా చివాట్లు పెట్టి మీరు ఇలాంటివి చేయకూడదు. ముఖ్యంగా ఇవాళ రోజు police డిపార్ట్మెంట్ అందరికి కూడా ఇది ఒక కనువిప్పు. police డిపార్ట్మెంట్ వారు క్లియర్గా స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రొసీజర్స్ SOPsని నిష్క్లిప్తపరచాలి. వెబ్సైట్లో అసలు ఏమేమి చేయాలి police వాళ్ళు, ఏమేమి చేయకూడదు. సివిల్ కేసెస్లో ముఖ్యంగా వీళ్ళ జోక్యం అనవసరం ఉండకూడదు. ముఖ్యంగా సివిల్ కోర్టులో ఈ కేసులు నడుస్తున్నప్పుడు మీరు అసలుకే జోక్యం చేయకూడదు. అన్లెస్ అంటే అవతల పార్టీ వారు దౌర్జన్యం చేసి అవతల పార్టీ వాళ్ళని కొడతాము, తిడతాము, లేకపోతే వాళ్ళ ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా ఇలాంటి కేసులో మీరు ఆ కోర్టు ఆర్డర్స్ని ఉల్లంఘిస్తూ లోపలికి చొచ్చుబడతాము, ఇలాంటి వాటిలో మీరు అప్పుడు వచ్చి మీరు police వారు అవతల పార్టీకి హెల్ప్ చేయాలి, కానీ అప్పుడు కేసులు ఫైల్ చేయాలి. కానీ ఇలాంటి ఫాల్స్ కేసులు పెట్టి అసలైన బాధితుడినే మీరు విక్టిమ్నే మీరు బాధ్యుడిగా చేసి అతని మీద అక్యూజ్డ్లా చేసి మీరు రివర్స్లో ఫాల్స్ కేసులు పెడతాం చాలా తప్పు. ఇలాంటి సెటిల్మెంట్ అడ్డాలుగా మారిపోతున్నాయి police స్టేషన్లు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఇవాళ రోజు వాళ్ళని ఇది చేయడం జరిగింది, వాళ్ళని చెప్పడం జరిగింది. సో దాని పరంగా ఇది ఒక మంచి శుభ పరిణామమే. దీన్ని బట్టి నిజంగా ఇవాళ రోజు తెలంగాణ highcourt ఏదైతే చెప్పిందో ఆ SOPsని వెబ్సైట్లో, ఒఫీషియల్ వెబ్సైట్లో పొందుపరచాలి. At the same time police stations అన్నింటిలోనూ వాళ్ళ యొక్క హక్కులు, అసలు పోలీసులు వాళ్ళు ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయకూడదు, ముఖ్యంగా పబ్లిక్కి వాళ్ళ యొక్క రైట్స్ గురించి వివరిస్తూ అలాంటివి అన్నీ పాంప్లెట్స్ కానీ అవి కానీ అవన్నీ అటాచ్ చేస్తే police స్టేషన్లో జనాలకు కూడా పబ్లిక్ అవేర్నెస్ ఎక్కువ జరుగుతుంది. అలాంటప్పుడు వాళ్ళ హక్కులు ఏంటి ఏంటనేది తెలుసుకునే విధంగా ఉంటుంది. అండ్ ఇలాంటి కేసులు ఫ్యూచర్లో తగ్గే విధంగా కూడా ఇలాంటి చర్యలు తీసుకోవాలి.